రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతులందరికీ ధన్యవాదాలండి. సో మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ మిరప నాటు అనేది ప్రధాన పొలంలో వేసిన తర్వాత మొదటి మూడు స్ప్రేయింగ్లు అనేది ఏం చేసుకోవాలి అనే దాని గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో చాలామంది రైతులకు అనేది మిరప నాటు వేసుకున్న తర్వాత మొదటి స్ప్రే ఏం చేయాలి, అలాగే రెండో స్ప్రేయింగ్ అనేది ఏం చేయాలి, దాంతోపాటు మూడో స్ప్రేయింగ్ అనేది ఏం చేయాలనే దాని గురించి డౌట్స్ ఉంటాయి. సో ఆ డౌట్ని అయితే మనం ఈ వీడియోలో అయితే క్లియర్ చేద్దాం. సో మనం మిరప నా ప్రధాన పొలంలో నాటిన తర్వాత అయితే మనకు ప్రధానంగా వచ్చే సమస్య దోమ సమస్య, అలాగే తామర పురుగు సమస్య, అలాగే పండాకు సమస్య అనేది ఎక్కువగా వస్తుంటుంది. సో ఈ మూడు కంట్రోల్ అయ్యి మనకు మొక్క మంచిగా గ్రోత్ వచ్చి సైడ్ బ్రాంచెస్ అనేది అధికంగా వచ్చే విధంగా అయితే మనం ఈ వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. ఈ మూడు స్ప్రేయింగ్లోనే చెట్టు బుట్టలాగా తయారై బ్రాంచెస్ అనేది అధికంగా రావాలి. సో ఆ స్ప్రేయింగ్స్ అయితే మేము తక్కువ ధరలో దొరికే టెక్నికల్స్ని మీకు పరిచయం చేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మిరపలో మొదటి స్ప్రేయింగ్ అనేది ఎప్పుడు చేసుకోవాలనుకుని తెలుసుకున్నట్లయితే ఈ మిరప నాటు అనేది ప్రధాన పొలంలో వేసిన తర్వాత మనకు ఆరు నుంచి ఎనిమిది రోజుల లోపు అనేది మొదటి మొదటి స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది ప్రతి ఒక్కరైతే. సో ఈ మొదటి స్ప్రేయింగ్లో మనకు ప్రధానంగా వచ్చే సమస్య ఏంటంటే దోమ సమస్య, అలాగే తామర పురుగు సమస్య, అలాగే పండాకు సమస్య అనేది రావడం జరుగుతుంది. సో ఈ మూడు కంట్రోల్ అయ్యే విధంగా అయితే మనం చెప్పడం జరుగుతుంది. సో యూపీ ఎఫ్ఎంసి కంపెనీకి చెందిన రోగోర్ని అయితే మనము రెండు వందల యాభై ఎంఎల్ని తీసుకోండి. సో ఇందులో టెక్నికల్ వచ్చి మనకు డైమోథియేట్ అనేది మనకు ఇందులో ఉండడం జరుగుతుంది. సో ఈ రో రోగోర్ని వచ్చి రెండు వందల యాభై ఎంఎల్ తీసుకోండి. దీని కాంబినేషన్గా అయితే మనకు పండాకు సమస్య, అలాగే ఆకుపై మచ్చలు ఏర్పడే అవకాశం ఉంటుంది కాబట్టి దీనికి యూపీఎల్ కంపెనీకి చెందిన సాఫ్ అయితే మీరు తీసుకోండి. ఇందులో కార్బన్డిజము అలాగే మ్యాంకోజెబ్ అనే రెండు టెక్నికల్స్, ఫంగిసైడ్స్ టెక్నికల్స్ అనేది ఇందులో ఉండడం జరుగుతుంది. సో ఈ రోగోరు యూపీ సాఫ్ను కాంబినేషన్లో వాడడం వల్ల మనకు వచ్చిన చిగురు అనేది మంచిగా నీట్గా రావడానికి ఆస్కారం ఉంటుంది. ఎలాంటి ముడత అనేది రాకోకుండా మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇది కూడా మనకు తక్కువ ధరలోనే లభించడం జరుగుతుంది రెండు అయితే. సో మనకు ఐదు వందల లోపే మనకు మొదటి స్ప్రేయింగ్ అనేది కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. సో దాదాపుగా అయితే మనం ఆరు రోజుల్లో ఈ మొదటి స్ప్రేయింగ్ అయితే ప్రతి ఒక్కరు స్ప్రే చేసుకోండి. మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే మనకు అప్పుడు తా ఏమైనా దోమ సమస్య కానీ తామర పురుగు సమస్య కానీ తక్కువ మోతాదులో ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి. సో చాలామందికి మనకు ఈ ఎఫ్ఎంసి కంపెనీకి చెందిన rogor అయితే అవైలబుల్గా లేకపోతే ఈ బెస్ట్ అగ్రో లైఫ్ కంపెనీకి చెందిన మహాబలి అని ఒక ప్రోడక్ట్ దొరుకుతుంది. సో దానిలో మనకు థైమతాక్సిమ్ అనేది ఉండడం జరుగుతుంది. సో దాన్నైనా కూడా మీరు ఈ సాఫ్ కాంబినేషన్లో అయితే మీరు వాడుకోవచ్చు రెండు వందల యాభై ఎంఎల్ని. సో మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ మహాబలి అనేది కూడా మీకు అవైలబుల్గా లేకపోతే ఈ థైమదాక్సిమ్ టెక్నికల్తో మనకు సింజెంటా కంపెనీకి చెందిన actara అయినా కూడా ఈ సాఫ్ కాంబినేషన్లో అయితే వాడుకోండి. మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఈ మొదటి స్ప్రేయింగ్ అనేది మనకు ఐదు వందల లో రూపాయల లోపే ఈ కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. సో చాలామంది రైతులు అయితే మనకు మొదటి స్ప్రేయింగ్కి వచ్చి మనకు ఈ యూపీఎల్ కంపెనీకి చెందిన పాస్కిలో అలాగే అస్పెట్ అనేది వాడడం జరుగుతుంది. సో ఈ ఈ కాంబినేషన్లో కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. మోనోక్రోటోపాస్ అలాగే ఈ అస్పెట్ కాకుండా మీరు ఈ యూపీఎల్ కంపెనీకి చెందిన లాన్సర్ గోల్డ్ అయితే వాడుకోండి. సో ఈ రెండు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. సో ఈ విధంగా అయితే మీకు ఈ కాంబినేషన్లో ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని అయితే ఈ మొదటి స్ప్రేయింగ్ అయితే వాడుకోవచ్చు. ఒక మనం ఈ మొదటి స్ప్రేయింగ్ అనేది చేసిన తర్వాత మనకు ఈ రెండో స్ప్రేయింగ్ అనేది మనకు ఎనిమిది నుంచి పది రోజుల తర్వాత అనేది చేసుకోవాల్సి ఉంటుంది ఈ రెండో స్ప్రేయింగ్ వచ్చి. సో మనకు ఇప్పుడు ప్రధానంగా అయితే మొక్క అనేది ఎదుగుదల అయి ఉంటుంది. అప్పటికి మనకు దాదాపుగా అయితే ఇరవై దాదాపుగా ఇరవై ఆరు రోజుల దగ్గరలోపు ఉంటుంది మొక్క అయితే. అప్పుడు మనకు ఈ దోమ సమస్య అనేది అధికంగా రావడానికి ఆస్కారం ఉంటుంది. దోమ సమస్య అలాగే మనకు తామర పురుగు సమస్య అనేది వచ్చే అవకాశం ఉంటుంది. సో అందుకంటే మనం rogor అనేది వేసుకుంటే తామర పురుగును కూడా కంట్రోల్ చేసే విధంగా ఉంటుంది కాబట్టి తామర పురుగు ఉధృతి కాకుండా దోమ సమస్య అనేది అధికంగా ఉంటుంది. సో ఈ దీనికి వచ్చి మనము ఈ బేయర్ కంపెనీకి చెందిన కాన్ఫిడార్ అనేది స్ప్రే చేసుకోండి. ఈ కాన్ఫిడార్లో మనము టెక్నికల్ చూసుకున్నట్లయితే ఇమిడాక్లోప్రిడ్ అనేది మనకు పదిహేడు పాయింట్ ఎనిమిది శాతం ఎస్ఎల్ రూపంలో అనేది ఉండడం జరుగుతుంది. దీన్ని మనం మిరప పంటలో స్ప్రే చేయడం వల్ల మనకు తెల్లదోమ పచ్చదోమ అనేది సమర్థవంతంగా అయితే కంట్రోల్ అవ్వడం జరుగుతుంది. సో చిన్న మొక్క కాబట్టి మనకు ఈ కాన్ఫిడార్తోనే రెండో స్ప్రేయింగ్ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనకు ప్రధానంగా మొక్క ఎదుగుదల కావాలి కాబట్టి ఈ రెండో స్ప్రేయింగ్లో అయితే మీరు ఈ పిఐ కంపెనీకి చెందిన biovita ఎక్స్ అయితే వాడుకోవాల్సి ఉంటుంది ప్రతి ఒక్కరైతే. సో ఈ బయోవిటాలో మనకు సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ అనేది ఉంటుంది కాబట్టి ఈ టైంలో మొక్కకు అనేది సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ అనేది చాలా ముఖ్యం. సో ఈ biovita ఎక్స్ని అయితే మీరు వాడుకోవాల్సి ఉంటుంది. ఇందులో మనకు సీవిడ్ ఎక్స్ట్రాక్ట్తో పాటు మనకు పదిహేడు రకాల పోషకాలు అనేది ఇందులో మిక్స్ అయి ఉండడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరైతే ఈ రెండింటి కాంబినేషన్లో అయితే వాడుకోండి. సో ఇది కూడా మనకు తక్కువ ధరలోనే మనకు రెండో స్ప్రేయింగ్ అనేది కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. సో మీకు ఈ దోమ బావుతో పాటు మీకు తామర పురుగు సమస్య కూడా అధికంగా ఉంది అని అనుకుంటే దీని బేయర్ కంపెనీకి చెందిన రీజెంట్ అయితే వాడుకోండి. సో ఇందులో మనకు ఫిప్రోనిల్ అనేది మనకు ఐదు శాతం ఎస్సీ రూపంలో అనేది ఉండడం జరుగుతుంది. సో ఇది కాకుండా మనకు ఈ ఈ ఫిప్రోనిల్ అనేది ఐదు శాతం ఉన్న ఏ ప్రోడక్ట్ అయినా ఈ వీటి కాంబినేషన్లో అయితే తీసుకోండి. మనకు అదామా కంపెనీకి చెందిన అగాడియా ఎస్సీ అని కూడా దొరుకుతుంది. సో దాన్ని అయినా కూడా వాడుకోవచ్చు. సో చాలా ఏరియాలో ఈ రీజెంట్ అనేది అవైలబుల్గా లేదు కాబట్టి సో చాలా మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ రీ బేయర్ కంపెనీకి చెందిన రీజెంట్ అలాగే బేయర్ కాన్ఫిడారు పిఐ biovita వాడుకోవడం వల్ల అయితే మంచిగా గ్రోత్ అనేది వచ్చి సైడ్ బ్రాంచెస్ అనేది అధికంగా రావడానికి ఈ biovita ఎక్స్ అయితే సమర్థవంతంగా అయితే పనిచేయడం జరుగుతుంది. సో మనం ఈ మూడు రెండో స్ప్రేయింగ్ అయితే మనకు అన్ని రకాల రసం పీల్చు పురుగులను కంట్రోల్ చేసి మొక్క ఎదుగుదలకు తోడ్పడే కొన్ని ప్రమోటర్స్ ప్రమోటర్ అయితే ఇస్తున్నాం కాబట్టి ఈ స్ప్రేయింగ్లోనే మనకు మొక్క అనేది చాలా బ్రహ్మాండంగా పెరగడం జరుగుతుంది. అలాగే కొమ్మలు అది సైడ్ కొమ్మలు అనేది రావడానికి ఈ biovita ఎక్స్ చాలా సమర్థవంతంగా పనిచేయడం జరుగుతుంది. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే అన్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్స్ అయితే రావట్లేదు. ప్రతి ఒక్కరైతే వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ అనేది మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. సో మనం సో మనం ఈ రెండో స్ప్రేయింగ్ అనేది చేసిన తర్వాత దాదాపుగా ఒక పది రోజుల తర్వాత అయితే మనం మూడో స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ మూడో స్ప్రేయింగ్లో వచ్చి మనకు ఈ సింజెంటా కంపెనీకి చెందిన pegasis అయితే వాడుకోండి. సో ఇందులో మనకు DIAFENTHIURON అనేది యాభై శాతం డబ్ల్యూపీ రూపంలో అనేది ఉండడం జరుగుతుంది. ఈ pegasis అనేది మనకు పై ముడత కింద ముడతకు సమర్థవంతంగా అయితే పనిచేయడం జరుగుతుంది. సో తెల్లదోమ, పచ్చదోమ అలాగే తామర పురుగును కూడా కొద్ది వరకు కంట్రోల్ చేయడం జరుగుతుంది. సో దీన్నైనా కూడా వాడుకోవచ్చు. ఈ మూడు స్ప్రేయింగ్లో అయితే చాలా మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో దీన్ని వచ్చి మనం ఒక ఎకరానికి రెండు వందల యాభై గ్రాములు అయితే స్ప్రే చేసుకోండి ఈ సింజెంటా కంపెనీకి చెందిన pegasis అయితే. సో మీరు ఈ రెండు స్ప్రేయింగ్లో మీకు రీజెంట్ అనేది ఎవరైనా స్ప్రే చేసుకోలేదు, మీకు అప్పుడు తామర పురుగు సమస్య అంతగా కనిపించలేదు, ఇప్పుడు మూడో స్ప్రేయింగ్ చేసేటప్పుడు తామర పురుగు సమస్య ఎక్కువగా కనిపిస్తుంది అని అనుకుంటే మీరు దీని కాంబినేషన్లో అయితే మనకు బెస్ట్ అగ్రో లైఫ్ కంపెనీకి చెందిన kubaxpower అనేది దొరుకుతుంది. సో ఇందులో మనకు ఫిప్రోనిల్ అనేది ఎనిమిది శాతం అనేది ఎస్సీ రూపంలో అనేది ఉండడం జరుగుతుంది. దాంతోపాటు మనకు హెక్సిథయోజాక్స్ అనేది మనకు రెండు శాతం అనేది ఇందులో ఉండడం జరుగుతుంది. సో ఈ ఫిప్రోనిల్ అనేది ఐదు శాతం ఎనిమిది శాతం ఉండడం వల్ల మనకు తామర పురుగులు అయితే సమర్థవంతంగా కంట్రోల్ చేయడం జరుగుతుంది. సో దాంతోపాటు మనకు ఈ హెక్సిథయోజాక్స్ అనేది మనకు ఎక్కడైనా నల్లి సమస్య అనేది కింద ముడత అనేది ఎక్కువగా కనిపిస్తే ఆ నల్లికి కూడా కంట్రోల్ చేసే విధంగా అయితే ఈ kubaxpower అయితే వర్క్ చేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ మూడు స్ప్రేయింగ్ అయితే మీరు ఈ కాంబినేషన్లో అయితే వాడుకోండి. సో మీకు ఏమైనా గ్రోత్ ఇంకా రాలేదు అనుకుంటే మీరు సింజెంటా కంపెనీకి చెందిన isabion అనేది ఈ మూడు స్ప్రేయింగ్లో అయితే కలిపి స్ప్రే చేసుకోండి. సో ఈ ఇసాబియన్లో మనకు అమినో యాసిడ్స్ అలాగే ఫుల్ వివిధ రకాల పోషకాలు అనేది మిక్స్ అయి ఉంటాయి కాబట్టి మంచి మొక్క అనేది పెరుగుదలకు ఈ isabion అనేది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. సో ఈ మూడు కాంబినేషన్లు అయితే మనం మూడో స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో మనకు ఈ నాలుగో స్ప్రేయింగ్ కల్లా మనము ఈ మొక్క అనేది మంచిగా హైట్ తెప్పించి బ్రాంచెస్ అనేది అధికంగా వచ్చే విధంగా అయితే ఈ మూడో స్ప్రేయింగ్ చేసిన తర్వాత అయితే చాలా బ్రహ్మాండంగా వచ్చే అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ విధంగా అయితే ఈ మూడో స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. సో మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో అది కాకుండా మీకు సింజెంటా కంపెనీకి చెందిన pegasis కాకుంటే ఈ దోమ సమస్య అనేది అధికంగా ఉంది అలా అని తెలుసుకున్నట్లయితే ఈ బెస్ట్ అగ్రో లైఫ్ కంపెనీకి చెందిన ఈ ronfen అయితే స్ప్రే చేసుకోండి. ఈ రెండు వందల యాభై ఎంఎల్ని స్ప్రే చేసుకోండి ఈ ronfen అయితే. సో మనం యాక్చువల్గా అయితే రాన్ఫిన్ని మూడు వందల ముప్పై ఎంఎల్ స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది ఒక ఎకరానికి వచ్చి. సో చిన్న మొక్కలు కాబట్టి రెండు వందల యాభై ఎంఎల్ని ronfen అయితే స్ప్రే చేసుకోండి. మీకు pegasis అనేది మీరు వద్దనుకుంటే, దోమ సమస్య అనేది అధికంగా ఉంది అని అనుకుంటే ఈ బెస్ట్ అగ్రో లైఫ్ కంపెనీకి చెందిన ఈ ronfen అయితే స్ప్రే చేసుకోండి. సో ఇందులో టెక్నికల్ వచ్చి మనకు DIAFENTHIURON అనేది ఉంటుంది, అలాగే మనకు పైరిప్రాక్సిఫిన్ అనేది ఇందులో మిక్స్ అయి ఉంటుంది, దాంతోపాటు డైనోటిఫిరాన్ అనేది మనకు ఇందులో ఉండడం జరుగుతుంది. సో మూడు రకాల దోమ సంబంధించిన టెక్నికల్స్ అనేది మూడు ఉండడం జరుగుతుంది. దీని కాంబినేషన్లో అయితే kubaxpower అనేది వాడుకోవాల్సి ఉంటుంది. ఈ బెస్ట్ అగ్రో లైఫ్కి సంబంధించిన kubaxpower అలాగే ronfen అయితే స్ప్రే చేసుకోండి. kubaxpower రెండు వందల యాభై ఎంఎల్ తీసుకోండి, దాంతోపాటు ronfen అనేది రెండు వందల యాభై ఎంఎల్ తీసుకోండి. సో మనకు ronfen అయితే పెద్ద పంటకైతే మూడు వందల ముప్పై ఎంఎల్ స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. మనం చిన్న పంట కాబట్టి రెండు వందల యాభై ఎంఎల్ కంటే ఎక్కువ తీసుకోవద్దండి. సో మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో అన్ని రకాల దోమ అలాగే తామర పురుగు సమస్యకి, అలాగే ఏదైనా నల్లి సమస్య ఉంటే కింది ముడత సమస్య కూడా కంట్రోల్ చేసే విధంగా అయితే మనం ఈ మూడు స్ప్రేయింగ్లు అయితే వాడుకోవడం జరుగుతుంది. సో మీకు దో గ్రోత్ లేదనుకుంటే దాంతో సింజెంటా కంపెనీకి చెందిన isabion అయితే వాడుకోండి. చాలా మంచి రిజల్ట్ అయితే రావడానికి ఈ మూడో స్ప్రేయింగ్ అయితే మంచిగా గ్రోత్ వచ్చి అన్ని రకాల రసం పీల్చు పురుగులను కంట్రోల్ చేసే విధంగా అయితే ఈ మూడో స్ప్రేయింగ్లు అయితే ఉంటుంది. సో ప్రతి ఒక్కరు అయితే వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీ నుంచి నేను కోరుకున్నది ఒక లైక్ మాత్రమేనండి. సో ఈ మీరు లైక్ చేయడం వల్ల మనకు మీకైతే ఎలాంటి నష్టం అయితే ఉండదు. అదొక్కటి రైతులు గమనించుకోగలరు. Thank you for watching.